హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ కూడా గుడ్ న్యూస్ ప్రకటించిన ప్రభుత్వం. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు తీసుకునే వారందరికీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. పింఛన్ డబ్బుల్ని ఒక రోజు ముందుగానే అందరికీ కూడా పంపిణీ చేయనున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలకు కానుకగా ప్రభుత్వం జనవరి నెల పెన్షన్ను ముందుగానే ఇవ్వాలని నిర్ణయించింది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెల పెన్షన్ను డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే లబ్ధిదారులందరికీ కూడా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. న్యూ ఇయర్ సందర్భంగా ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ అయితే అందరికీ అందజేస్తారు. ఈ పెన్షన్ పంపిణీ ప్రక్రియను సజావుగా నిర్వహించడానికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు డిసెంబర్ ముప్పైవ తేదీనే బ్యాంకుల్లోంచి డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ మేరకు జిల్లా డిఆర్డీఏ పీడీలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవాలని ఆదేశాలు అందాయి. ఇక మిగిలిపోయిన పెన్షన్లను జనవరి రెండో తారీఖున అయితే పంపిణీ చేస్తారు. అంటే ఒకటో తారీఖు నూతన సంవత్సరం సందర్భంగా పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. అందరికీ కూడా ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు అంటే ఒక రోజు ముందుగా పెన్షన్ ఇస్తారు. ఎవరైనా మిగిలిపోయినట్లయితే కనుక ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే జనవరి రెండో తారీఖున ఇస్తారు. వాస్తవానికి చూస్తే ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ ఒకటో తేదీన సెలవు దినం వస్తే ఒక రోజు ముందుగానే పెన్షన్ డబ్బులు ఇస్తూ వస్తున్నారు. జనవరి ఒకటో తేదీన న్యూ ఇయర్ కావడంతో ఆ రోజు పెన్షన్లు పంపిణీ చేయడం కంటే ఒక రోజు ముందుగానే అంటే డిసెంబర్ ముప్పై ఒకటినే పంపిణీ చేయాలని నిర్ణయించారు. గత ఏడాది కూడా ఒక రోజు ముందుగానే పెన్షన్ డబ్బుల్ని ప్రభుత్వం పంపిణీ చేసిన సంగతి తెలిసింది. ఈ ఏడాది కూడా అలానే పంపిణీ చేయాలని నిర్ణయించారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైతే ఉంటారో వారికి కూడా ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. వీరంతా తమ లైఫ్ సర్టిఫికెట్ను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు లోపు తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. లైఫ్ సర్టిఫికెట్ సమర్పణకు Jeevan Pramaan application, Jeevan Pramaan face application సంబంధిత ఉపశాఖ ఉప ఖజానా కార్యాలయంలో చేయవచ్చు. బయోమెట్రిక్ సరిగ్గా లేనివారు అంటే చేతి వేలిముద్రలు సరిగ్గా లేనివారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, మంచానికి పరిమితమైన పెన్షనర్లు సంబంధిత ఉప ఖజానా కార్యాలయానికి తెలియజేస్తే ఆ ఖజానా సిబ్బంది పెన్షనర్ వద్దకే వచ్చి లైఫ్ సర్టిఫికెట్ను ధృవీకరిస్తారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది.